ఓం సాయిరామ్. మీ ఫేస్ కి Glowing కావాలంటే ఒక ఐదు క్రియలు నేర్పిస్తాను. అది మీరు డైలీ రొటీన్ లో థర్టీ థర్టీ సెకండ్స్ చేసుకోండి. మీ ఫేస్ చాలా Glowing అయిపోతుంది, స్కిన్ లో చాలా షైన్ వచ్చేస్తుంది. ఫస్ట్ క్రియ చూడండి, మంచిగా ఎయిర్ తీసుకోండి. ఇప్పుడు ఈ ఎయిర్ చ్యూ చేయండి క్లాక్ వైజ్, మళ్ళా anti clockwise. Three times right side, three times left side. Second, మీ మౌత్ లో ఎయిర్ తీసుకోండి, ఇంకా నోస్ తో తీసేయండి. ఇంకా ఫింగర్ ఆన్ your lips ఇలా పెడితే మంచిగా ఇక్కడ అంతా చీక్ బోన్ దగ్గర సర్క్యులేషన్ వచ్చేస్తుంది. ఇంకా బ్లడ్ ఫ్లో చాలా అవుతుంది మీ స్కల్ దాకా. ఇంకా ఫేస్ స్కిన్ చాలా సాఫ్ట్ అండ్ సూదింగ్ అయిపోతుంది. ఇప్పుడు థర్డ్ క్రియ చేయండి, కాకి ముద్ర నేర్పిస్తాను. శ్వాసను తీసుకుని టంగ్తో ఇలా త్రీ టైమ్స్ చేస్తే మీ టోటల్ ఫేస్ కి సర్క్యులేషన్ వచ్చేస్తుంది. మీకు ఈఎన్టీ రిలేటెడ్ ఏమైనా సమస్య ఉంటే క్లియర్ అయిపోతుంది. చిన్నప్పుడు మనం బైక్ థెరపీ చేసాం కదా, సేమ్ ఈ థెరపీ మీరు మంచిగా చేయండి. ఇలా బైక్ నడిస్తే మీ లిప్స్ లో వన్ మిలియన్ నర్వ్స్ ఇక్కడ వచ్చి కనెక్ట్ అవుతుంది. సో మీరు చూడండి, ఇక్కడే పింక్ ఉంది, ఎందుకు ఇక్కడ మనకు పింక్ లేదు ఈ లిప్స్ దగ్గర? ఎందుకంటే ఫుల్ రక్తం సప్లై ఇక్కడ లిప్స్ దగ్గర వస్తుంది. సో మనం బైక్ థెరపీ చేస్తే మన ఫేస్ గ్లో కూడా వచ్చేస్తుంది, సర్క్యులేషన్ మంచిగా వస్తుంది, స్కిన్ చాలా షైనీ అయిపోతుంది. ఇంకా ఫిఫ్త్ ట్యాపింగ్ చేయండి మీ ఫేస్కి. ఈ ట్యాపింగ్ చేస్తే మంచిగా ఏమైనా టాక్సిన్ మన బాడీలో ఉంటే, ఫేస్లో బాక్స్ టాక్సిన్స్ ఉంటే, మన బ్రెయిన్లో ఏమైనా టాక్సిన్ ఉంటే అంతా టాక్సిన్ రిలీజ్ అయిపోతుంది. మీకు మెలస్మా ఉంది, డార్క్ సర్కిల్ ఉంది, మనం ట్యాపింగ్ చేస్తే రక్తం సర్క్యులేషన్ ఫుల్ ఉంటే అన్నీ ఈ ఫేస్ మీద యాక్ని అది అంతా క్లియర్ అయిపోతుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.